డిసెంబర్ 22వ తేదీ 2025వ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చింతామణి మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ 14 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 వరకు పలికాయి. రెండో రకం కాయలు 400 నుంచి ప్రారంభమై 450, 500, 530 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 550 రూపాయల నుంచి ప్రారంభమై 600, 650, 670 రూపాయల వరకు పలికాయి. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 720 రూపాయలు టాప్ రేట్ పడింది. 720 రూపీస్, 720 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 30 రూపాయలు పెరిగింది. నిన్న 690 రూపాయలు, ఈరోజు 720 రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.